Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Previous క్లాస్లో మనం సింపుల్ ఫ్యూచర్ క్వశ్చనింగ్ స్ట్రక్చర్ చూసాం, రైట్? ఈరోజు క్లాస్లో పాస్ట్ కంటిన్యూస్ క్వశ్చనింగ్ చూద్దాం. Okay, before going to that, practice చేస్తున్నారా అందరూ? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. So practice is the most important thing to speak a language like English, గుర్తుపెట్టుకోండి. అంటే స్ట్రక్చర్స్ అన్నీ మీ గ్రిప్లో ఉండాలి. ఆ తెలుగులో మీకు ఆ సౌండ్, ఆ ఫీలింగ్ రాగానే మనకు ఆ స్ట్రక్చర్ అనేది క్లారిటీ వచ్చేసేయాలి. అలా అయితే you can express your feelings in a proper manner and confidently. Don't forget it. Also don't forget to like, share, subscribe our channel Fluenta Spoken English. మరి వెళ్ళిపోదామా టాపిక్లోకి? Past continuous. Past continuous గుర్తుంది కదా మీకు? ఏది? Statements. Was V four, wasn't V four for I, he, she, it. Was V four, wasn't V four for I, he, she, it. Were V four, weren't V four for we, you, they. Okay, was V four, wasn't V four for I, he, she, it. Were V four, weren't V four for we, you, they. Okay, ఏంటి అంటే పాస్ట్లో పర్టికులర్ టైంకి, ఓకేనా, అంటే ఒక పది నిమిషాల ముందు, ఒక అరగంట ముందు, ఈరోజు ఉదయం ఆరు గంటలకి, నిన్న ఈ టైంలో, మొన్న సాయంత్రం నాలుగు గంటలకి, ఇలా పాస్ట్లో ఒక టైంకి ఒక పని చేస్తూ ఉన్నామని చెప్పడానికి మనం పాస్ట్ కంటిన్యూస్ యూజ్ చేస్తాం. ఓకేనా? గతంలో మనం ఒక పని చేస్తూ ఉన్నాం, లేదా నెగిటివ్ ఆ టైంలో చేయట్లేదు. సబ్జెక్ట్ ఒక పని చేస్తున్నాడు, చేయట్లేదు. మరి దీని క్వశ్చనింగ్ ఎలా చేస్తాం? ఓకేనా, చూద్దాం. మరి దీని క్వశ్చనింగ్ స్ట్రక్చర్ ఏంటి? అయితే మనకి హెల్పింగ్ వర్బ్స్ ఉన్నప్పుడు మనం క్వశ్చనింగ్ ఎలాగో హెల్పింగ్ వర్బ్తోనే స్టార్ట్ చేస్తాం కాబట్టి వాజ్ ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ తర్వాత మనకి వర్బ్, మెయిన్ వర్బ్ పెడతాం. ఓకేనా, చూద్దాం. Was subject V four, was subject మధ్యలో వస్తుంది. యాక్చువల్గా సెంటెన్స్ ఎలా వస్తుంది? సబ్జెక్ట్ ఫస్ట్లో పెడతాం, కానీ మనకి క్వశ్చనింగ్లో హెల్పింగ్ వర్బ్ తర్వాత సబ్జెక్ట్ వస్తుంది. వాజ్ సబ్జెక్ట్ వి ఫోర్, అదే నెగిటివ్ అయితే వాజంట్ సబ్జెక్ట్ వి ఫోర్. ఓకేనా, was subject V four, wasn't subject V four, were subject V four, weren't subject V four. ఓకేనా, was subject V four, wasn't subject V four for I, he, she, it. Were subject V four, weren't subject V four for we, you, they. అంటే గతంలో సబ్జెక్ట్ ఒక పని చేస్తూ ఉన్నాడా, అంటే ఆ టైంలో ఆ పని చేస్తూ ఉన్నాడా, నిన్న ఈ టైంలో ఒక పని చేస్తూ ఉన్నాడా, అరగంట ముందు అతను ఆ పని చేస్తూ ఉన్నాడా, ఓకేనా, లేదా ఈరోజు ఉదయం ఆరు గంటలకు వాళ్ళు ఆ పని చేస్తూ ఉన్నారా లేదా చెయ్యట్లేదా. గతంలో ఓ పర్టికులర్ టైంకి సబ్జెక్ట్ ఒక పని చేస్తూ ఉన్నాడా, చేయట్లేదా. స్టేట్మెంట్ ఏమన్నాం? చేస్తున్నాడు, చేయట్లేదు. మరి క్వశ్చన్ ఏమొస్తుంది? ఆ టైంలో చేస్తున్నాడా, చేయట్లేదా. ఓకేనా, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఈ టైంలో అతను హోంవర్క్ చేస్తున్నాడా, నిన్న ఈ టైంలో ఆమె హోంవర్క్ చేస్తుందా, నిన్న ఈ టైంలో వాళ్ళు హోంవర్క్ చేస్తున్నారా, నిన్న ఈ టైంలో నువ్వు హోంవర్క్ చేస్తున్నావా. ఓకేనా, అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఈ టైంలో మీ మదర్ వంట చేస్తున్నారా, ఒక అరగంట ముందు నువ్వు ఆ రోడ్లో వెళ్తూ ఉన్నావా, ఇలా అంటే పాస్ట్లో మనం చెప్పిన టైంకి ఆ పని చేస్తూ ఉన్నావా అని అడగాల్సి వచ్చినప్పుడు మనం ఈ పాస్ట్ కంటిన్యూస్ క్వశ్చనింగ్ యూజ్ చేస్తాం. నెగిటివ్ యూజ్ చేసేది చాలా రేరు పాస్ట్ కంటిన్యూస్లో, బట్ పాజిటివ్స్ ఎక్కువగా యూజ్ చేస్తాం అనమాట. చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఈ టైంలో మీరు ఎగ్జామ్ రాస్తున్నారా? నిన్న ఈ టైంలో మీరు ఎగ్జామ్ రాస్తున్నారా? మీరు అంటే ఇంగ్లీష్లో యూ కదా. అయితే మరి యూకి వాజ్ వస్తుందా వర్ వస్తుందా? Obviously were. Okay, were you writing, V four కదా. Were you writing exam at this time yesterday? Were you writing exam at this time yesterday? ఓకేనా? ఈరోజు ఉదయం ఆరు గంటలకి ఈరోజు ఉదయం ఆరు గంటలకి మీ మదర్ వంట చేస్తూ ఉన్నారు. అంటే ఆ టైంలో ఆవిడ వంట చేస్తూ ఉన్నారా? మరి మదర్ అంటే షీ కాబట్టి was. Was your mother cooking at six in the morning? Was your mother was your mother cooking at six in the morning? అర్థమైందా? లైక్ నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి స్టూడెంట్స్ లంచ్ చేస్తున్నారా? నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి స్టూడెంట్స్ లంచ్ చేస్తున్నారా? స్టూడెంట్స్ అంటే ప్లూరల్ కదా, దే కాబట్టి were. Were students having lunch at one in the afternoon yesterday? Were students having lunch were students having lunch at one o'clock in the afternoon yesterday? నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి స్టూడెంట్స్ లంచ్ చేస్తున్నారా? ఓకేనా? రైట్. నిన్న ఉదయం నిన్న ఉదయం నువ్వు అతనితో మాట్లాడుతూ ఉన్నావా? ఆ టైంలో నిన్న ఉదయం నువ్వు అతనితో మాట్లాడుతూ ఉన్నావా? యూ కాబట్టి were you talking to him were you talking to him in the morning yesterday? Were you talking to him in the morning yesterday? అర్థమైందా? అంటే పాస్ట్లో మనం చెప్పిన పర్టికులర్ టైంకి ఆ పని నువ్వు చేస్తున్నావా, లేదా అతను చేస్తున్నాడా, లేదా వాళ్ళు చేస్తున్నారా, వీళ్ళు చేస్తున్నారా అని చెప్పడానికి మనం పాస్ట్ కంటిన్యూస్ Questioning యూజ్ చేస్తాం. నెగిటివ్ యూసేజ్ మ్యాక్సిమం ఎక్కడో zero point zero one percent, అది కూడా వస్తుందో రాదో కూడా తెలియదండి. కానీ పాజిటివ్స్ మాత్రం ఎక్కువ యూజ్ చేస్తాం. ఎందుకంటే నేను ఈ టైంలో నువ్వు చేస్తున్నావా అంటాం, కానీ నేను ఈ టైంలో చేయట్లేదు అనేది చాలా తక్కువగా యూజ్ చేస్తాం. తక్కువగా చెప్పాను కదా, zero point zero zero nought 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 వన్లో యూజ్ చేస్తాం కాబట్టి no need to worry about negatives. But past కంటిన్యూస్లో క్వశ్చనింగ్లో మనం ఎక్కువగా యూజ్ చేసేది పాజిటివ్ మాత్రమే కాబట్టి ఇది బాగా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? సో ఇది పాస్ట్ కంటిన్యూస్ Questioning స్ట్రక్చర్ అనమాట. So keep practicing the structures. Previous structures కూడా ప్రాక్టీస్ చేయండి, అలాగే పాస్ట్ కంటిన్యూస్ కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. చేసి like create your own examples. So when you create your own examples, definitely you get an idea how to speak. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఓకే, అండ్ తెలుసుగా ఏం చేయాలో, కీప్ ప్రాక్టీసింగ్. ఓకే, నెక్స్ట్ క్లాస్లో ప్రజెంట్ కంటిన్యూస్తో మళ్ళీ కలుద్దాం. Until then, see you, bye.